విజువల్స్ చూపిస్తా, వాళ్ళకి సంబంధించి మీరు voice ఇస్తూ ఉండాలి.
Yeah yeah ఎస్ డన్ అన్న.
రైట్,
దీని గురించి పర్టికులర్గా చెప్తానన్న. ఇదేంటంటే బ్రీత్లెస్ మిమిక్రీ అంటారు.
ఓకే,
అంటే బేసిక్గా గతంలో మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఏదో మీకు తెలిసిన కొన్ని నేమ్స్ లేకపోతే జనరల్ అడిగేశారు.
అవును.
బట్ ఇదేంటంటే బ్రీత్లెస్ మిమిక్రీ అంటే గుక్క తిప్పకుండా ఎక్కడ గ్యాప్ లేకుండా దాదాపుగా పది నిమిషాల్లో డెబ్బై ఐదు వాయిసెస్ని ప్రజెంటేషన్ చేస్తాను. అది is not a possible. ఇందులో ఇంతవరకు ఎవరు చేయలేని వాయిసెస్ కూడా చేస్తాను.
ఎవరు చేయలేని
ఎవరు చేయలేని, ఇంతవరకు చేయని కూడా, ఇంతవరకు చేయని కూడా.
ఇంతవరకు చేయని కూడా.
నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా కూడా యూట్యూబ్లో కూడా చేయని వాయిస్లు ఉన్నాయి ఇందులో.
అవునా?
యా
సో అంటే ఇప్పుడు కేఆర్టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇది ఒక స్పెషల్ అన్నట్టు. ఇప్పుడు ఇది all rounder Ravi ఇచ్చేటటువంటి special combo.
ఎస్ ఎగ్జాక్ట్లీ అన్న, after long gap combo. And మీ ద్వారా మళ్ళీ నా యొక్క న్యూ ఇయర్లో re entry, Ravi re entry.
Okay okay, wish you all the best one second.
Yeah
ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్ నువ్వు గత సంవత్సరంలో పోగొట్టుకుందంతా ఈ సంవత్సరం ఫుల్ఫిల్ కావాలని, నువ్వు అనుకున్నట్టు నీతో జరిగినటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో బిగ్ బాస్ ఖచ్చితంగా ఈసారి పోవాలి, గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
yeah Thank you అన్న.
రైట్, స్టార్ట్ చేద్దామా?
యా డన్ అన్న. ఏమండి, ఈరోజు కేఆర్టీవీ ప్రేక్షకులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఏమండి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని నేనేమంటానంటే, ఏమండి అందరికీ నమస్కారం. మీ గరిగిపాటి. ఏమండి రోజు చూస్తున్నా ఎవరైనా అందమైన ఆడపిల్ల జడేసుకుంటుందేమో పద్యం పాడదామని చూస్తున్నా, అన్ని కొత్తిమీర కట్టలు కరివేపాకు కట్టలే, అటు వేసిన కొత్తిమీర ఇటు వేసిన కొత్తిమీర. అమ్మ గరిగిపాటి, జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. సర్వజనులు సంతోషంగా ఉండాలంటే ధర్మాన్ని పాటించాలి. అయిపోయా. జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి. నమస్కారం. ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. ఉదయాన్నే కాఫీలు టీలు తాకండి, తౌడు తాగండి, తాగాలి. ఆదివారం వస్తే మేక మాంసం, కోడి మాంసం, ఆకులు తినండి, తినాలి. జీవితంలో మనిషి ఏదైనా విజయాన్ని సాధించాలి అనుకుంటే నీకంటూ ఎన్నో ఆశయాలు ఉండాలి. ఒక కుర్రవాడు ఉన్నాడు, పద్దెనిమిది సంవత్సరాలు బ్యాట్ పెట్టుకుని వెళ్ళాడు, అందరూ ఓడిపోతారు అనుకున్నాడు, కానీ ఆ పిల్లవాడు గెలిచాడు. ఆశయాలతో ఉన్నావా ఈ సంవత్సరం? India is the most beautiful country. I love my Indian people. I love Indian youth people. And thank you so much for your support. The India is the greatest country. I love India. मित्रों से मैं भाई और बहनों, मैं हिंदुस्तान के लिए स्वच्छ भारत का हूं। Pawan Kalyan is the most great person and thank you so. मैं सोनिया गांधी हूं। Our Rahul beta, the upcoming Prime Minister, and please support him and thank you so much. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే. మీ అందరి ప్రేమను చూస్తుంటే రాజేంద్ర ఎన్ని సీట్లు వచ్చాయా? పట్టుమని పది సీట్లు రాలేదు. ఏడబెట్టుకుంటావో తలకాయ అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావా? కూర్చో, నువ్వు పెద్ద పుడింగువా? ఈరోజు చూస్తే మరొట్టు మరొట్టు కాదు, ఏం చేయనిచ్చారయ్యా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఆ కళ్ళు పెద్ద చేస్తావంటే కూర్చో, నేను మాట్లాడతా మధ్యలో మాట్లాడతారో మరొట్టు మరొట్టు.
అరే బాబు ఓయ్, ఈరోజు చూస్తా ఉన్నావు అబ్బాయి, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా చాలా బాగుంది. క్రాంతి చాలా బాగా ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. కేల్కతా మరే బాబు ఓయ్ మాట్లాడుకురా బాయ్.
నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, చాలా స్పష్టంగా చెప్పాను. అదే మాదిరిగా చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఆహా కాదండి, అవునా కాదా తమ్ముళ్ళు? తమ్ముడికి యాంకరింగ్ నేర్పించింది నేనే. ఆ మాదిరిగా చూడాలి. ఏ ఏందా లొల్లి, ఆడోళ్ళు ఆడోళ్ళు మోపైనారా? రాహుల్ ఏందా నీ కిరికిరి నాకు అర్థమైంది తమ్ముడు, నువ్వు కేసీఆర్తో పెట్టుకోలేవు, అర్థమైందా? కూర్చో, కేల్కత్తం దుకాన్ బంద్. వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయకుండా సైలెంట్గా ఉంటారు. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని చెప్తా ఉన్నాను ఈరోజు అధ్యక్ష. ఈరోజు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, అందరు కూడా సంతోషంగా ఉండాలి, అందరూ మనం ఉండాలి. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను,
పాదయాత్ర అంటే ఏంటండి? పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. నేను పాదాల మీద నడుస్తూ యాత్ర చేశాను. రేవంత్ గారు ఏం చేశారో తెలియదమ్మా. ఆడపిల్లంటే ఆడ.
చూశారు కదా తమ్ముడు, నీ ఫేవరెట్ వచ్చేసాడు. ఇప్పుడు క్రాంతికి యాంకరింగ్ నేర్పించింది నేను, కేఆర్ టీవీ పెట్టమంది నేను, అవునా కదా చెప్పు తమ్ముడు. ఇప్పుడు ఎన్నో ఉన్నాయి నూట తొంభై ఒక్క దేశాలు తిరుగు. నా తెలుగు ఇంటి ఆడపడుచులకు, నా అన్న తమ్ముళ్లకు, ఏ దేశం ఎగినా ఎందు కాలిడినా పొగడరాని తల్లి భారత మాత్రన్నట్టుగా అందరూ బాగుండాలి బ్రదర్, అందులో సంతోషం.
నిజంగా మీ అందరు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నిజంగా మోహన్ బాబు నాకంటే గొప్ప నటుడని అనుకోనివ్వండి, అనుకున్న వాళ్ళు అనుకున్నట్టుగా ముందుకెళ్తుంటా.
నిజంగా మహేష్ సినిమాలను చూస్తూ ఉన్నారు. సూపర్ స్టార్ అభిమానులకు, మహేష్ అభిమానులకు నా హృదయపరమైన నమస్కారాలు తెలియజేస్తూ, రగిలేది అగ్ని, మిగిలేది భస్మం, అందరు కూడా బాగుండాలని.
జానకి కత్తెందుకు జానకి, నా ఇయాలది. అరే గంగులు సుబ్బులు రారా.